No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి అబ్దుల్లా గారికి సంబంధించిన మూడు పుంజులు ఒక పెట్టని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు గత ఒక నెల నుండి అంటే పండగ అయిపోయిన దగ్గర నుండి చాలా రీజనబుల్ కాస్ట్లో మన ఛానల్లో అయితే పెట్టల్ని పుంజుల్ని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే మెట్టవాటం కలిగిన కాకి పెట్టగా చెప్తున్నారు. మూడున్నర కేజీల బరువు, పదమూడు నెలల వయసు, అలాగే ఎత్తు వచ్చేసి ఇరవై ఒకటి ఇరవై ఒక్క అంగుళం వరకు ఉంటుందని చెప్తున్నారు. కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్ట కాస్ట్ మూడు వేల ఎనిమిది వందలు. అలాగే నెక్స్ట్ వచ్చేసి పండు డేగ. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పండు డేగగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల ఎనిమిది వందల గ్రాములు, వయసు వచ్చేసి ఒక సంవత్సరంగా చెప్తున్నారు. పన్నెండు నెలల వయసు కలిగిన కోడిగా చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే మంచి double body heavy bone power కలిగిన డేగ డేగగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి డేగ, ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగు కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్క సంవత్సరం దీని యొక్క వయసుగా చెప్తున్నారు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. బ్రీడింగ్ వాడుకోవడానికి చాలా బాగుంటుందని బ్రదర్ అయితే మనతో వివరించడం జరిగింది. కోడి ఎలా ఉంది ఏంటనేది ఇక్కడ మీరు వీడియోలో ఒకటి రెండు సార్లు చూసుకోవచ్చు. అలాగే బ్రదర్కి సంబంధించిన పాత వీడియోస్ మన ఛానల్ అయితే చాలానే ఉన్నాయి. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు అయితే మాత్రం పాత వీడియోస్ బ్రదర్ నెంబర్ని కానీ లేదా మచిలీపట్నం అబ్దుల్లా అని కొట్టినా కూడా బ్రదర్ వీడియోస్ అయితే యూట్యూబ్లో రావడం జరుగుతుంది, చూసి తీసుకోవచ్చు. చివరిగా అబ్రాసు. ఈ అబ్రాసుకు సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు ఇంతకుముందు నేను రెండు పుంజులకు సంబంధించిన కాస్టులు చెప్పలేదు, నెక్స్ట్ చెప్తాను. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే మెట్టవాటం కలిగిన అబ్రాస్ ఫ్రెండ్స్. ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగు కేజీలు, వయసు వచ్చేసి పద్దెనిమిది నెలలు అంటే సంవత్సరంన్నరగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే ఇది కూడా బ్రీడింగ్ కోడుకోవడానికి చాలా బాగుంటుందని వివరించడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అబ్రాస్ కాస్ట్ ఆరు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. డేగ కాస్ట్ వచ్చేసి ఆరు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. డేగ పుంజు కాస్ట్ ఆరు వేలు. పండు డేగ కాస్ట్ వచ్చేసి ఆరు వేలుగా చెప్పడం జరిగింది. పండు డేగ కాస్ట్ కూడా ఆరు వేలుగా చెప్తున్నారు. అడ్రస్ వచ్చేసి మచిలీపట్నం ఫ్రెండ్స్. మచిలీపట్నం నుండి అబ్దుల్లా గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్ అవైలబుల్గా ఉంది. మీకు ఒకవేళ నచ్చి తీసుకోవాలనుకుంటేనే కాల్ చేయండి. టైం పాస్ కాల్స్ అయితే అసలు చేయొద్దని చెప్పడం జరిగింది. అలాగే మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.